Welcome to Agmarks. Andhra Pradesh మరియు తెలంగాణలో కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ కూరగాయల ధరలు హోల్సేల్ మరియు రిటైల్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ అయితే ముప్పై ఏడు రూపాయలు, రిటైల్ అయితే నలభై మూడు నుంచి నలభై ఏడు మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ అయితే యాభై ఐదు, రిటైల్ అయితే అరవై మూడు నుంచి డెబ్బై మధ్యలో. ఇక టొమాటో హోల్సేల్ అయితే పదిహేడు, రిటైల్ అయితే ఇరవై నుండి ఇరవై రెండు. పచ్చిమిర్చి హోల్సేల్ అయితే యాభై, రిటైల్ అయితే యాభై ఎనిమిది నుండి అరవై ఐదు. ఇక బీట్రూట్ హోల్సేల్ అయితే నలభై రూపాయలు, రిటైల్ అయితే నలభై ఆరు నుండి యాభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. నెక్స్ట్ బెండకాయ హోల్సేల్ అయితే నలభై రెండు, రిటైల్ అయితే నలభై ఎనిమిది నుండి యాభై మూడు. గుమ్మడి హోల్సేల్ ఇరవై, రిటైల్ అయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు. ముల్లంగి హోల్సేల్ ఇరవై తొమ్మిది, రిటైల్ అయితే ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు. బీరకాయ హోల్సేల్ అయితే ముప్పై ఐదు, రిటైల్ అయితే నలభై నుండి నలభై ఐదు. సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్ అయితే ముప్పై మూడు రూపాయలు, రిటైల్ అయితే ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. పొట్లకాయ హోల్సేల్ అయితే ముప్పై ఐదు, రిటైల్ అయితే నలభై నుండి నలభై నాలుగు. గోంగూర హోల్సేల్ అయితే పదిహేను, రిటైల్ అయితే పదిహేను నుంచి పంతొమ్మిది. పాలకూర హోల్సేల్ అయితే పన్నెండు, రిటైల్ అయితే పద్నాలుగు నుండి పదిహేను. చిలగడదుంప హోల్సేల్ అయితే యాభై నాలుగు, రిటైల్ అయితే అరవై రెండు నుండి అరవై ఏడు రూపాయల మధ్యలో ఉంది. బంగాళాదుంప హోల్సేల్ ఇరవై తొమ్మిది, రిటైల్ అయితే ముప్పై మూడు నుండి ముప్పై ఏడు మధ్యలో. పచ్చి అరటి హోల్సేల్ అయితే పది రూపాయలు, రిటైల్ అయితే పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక తోటకూర హోల్సేల్ అయితే పన్నెండు, రిటైల్ అయితే పద్నాలుగు నుండి పదిహేను. ఉసిరికాయ హోల్సేల్ అయితే ఎనభై, రిటైల్ అయితే తొంభై రెండు నుండి నూట రెండు మధ్యలో ఉండగా, సొరకాయ హోల్సేల్ ధర ముప్పై మూడు రూపాయలు, రిటైల్ ధర ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్ అయితే పంతొమ్మిది, రిటైల్ అయితే ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. బేబీ కార్న్ హోల్సేల్ అయితే యాభై ఆరు, రిటైల్ అయితే అరవై నాలుగు నుండి డెబ్బై ఒకటి. అరటి పువ్వు హోల్సేల్ అయితే పద్నాలుగు, రిటైల్ అయితే పదహారు నుండి పద్దెనిమిది. క్యాప్సికమ్ హోల్సేల్ అయితే నలభై రెండు, రిటైల్ అయితే నలభై ఎనిమిది నుండి యాభై మూడు. ఇక కాకరకాయ హోల్సేల్ ధర ముప్పై తొమ్మిది రూపాయలు ఉండగా, రిటైల్ అయితే నలభై ఐదు నుండి యాభై రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్ అయితే నలభై ఆరు, రిటైల్ అయితే యాభై మూడు నుండి యాభై ఎనిమిది. చిక్కుడుకాయ హోల్సేల్ అయితే యాభై ఐదు, రిటైల్ అయితే అరవై మూడు నుండి డెబ్బై రూపాయలు. ఇక క్యాబేజీ హోల్సేల్ అయితే ఇరవై నాలుగు, రిటైల్ అయితే ఇరవై ఎనిమిది నుండి ముప్పై. క్యారెట్ హోల్సేల్ అయితే నలభై తొమ్మిది, రిటైల్ అయితే యాభై ఆరు నుండి అరవై రెండు. ఇక కాలీఫ్లవర్ హోల్సేల్ అయితే ఇరవై ఆరు రూపాయలు, రిటైల్ అయితే ముప్పై నుండి ముప్పై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్ అయితే నలభై మూడు, రిటైల్ అయితే నలభై తొమ్మిది నుంచి యాభై ఐదు. కొబ్బరి హోల్సేల్ అయితే అరవై ఆరు, రిటైల్ అయితే డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు. చామదుంపల ఆకులు హోల్సేల్ అయితే పన్నెండు, రిటైల్ అయితే పద్నాలుగు నుండి పదిహేను. చామదుంప హోల్సేల్ అయితే ఇరవై తొమ్మిది, రిటైల్ అయితే ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. కొత్తిమీర హోల్సేల్ అయితే పన్నెండు రూపాయలు, రిటైల్ అయితే పద్నాలుగు నుండి పదిహేను రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ అయితే ముప్పై ఒకటి, రిటైల్ అయితే ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. దోసకాయ హోల్సేల్ అయితే ముప్పై ఒకటి, రిటైల్ అయితే ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది. కరివేపాకు హోల్సేల్ అయితే ఇరవై ఆరు, రిటైల్ అయితే ముప్పై నుండి ముప్పై మూడు. ఇక సోయా ఆకులు హోల్సేల్ అయితే పది రూపాయలు, రిటైల్ అయితే పన్నెండు నుండి పదమూడు రూపాయలు. ఇక మునగకాయ హోల్సేల్ అయితే నూట ఇరవై రూపాయలు, రిటైల్కి వచ్చేసరికి నూట ముప్పై తొమ్మిది నుండి నూట యాభై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ అయితే ముప్పై ఎనిమిది, రిటైల్ అయితే నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పెద్ద వంకాయ హోల్సేల్ అయితే ముప్పై తొమ్మిది, రిటైల్ అయితే నలభై ఐదు నుండి యాభై.
కంద హోల్సేల్ అయితే నలభై ఐదు, రిటైల్ అయితే యాభై రెండు నుండి యాభై ఏడు. మెంతి ఆకులు హోల్సేల్ అయితే పది రూపాయలు, రిటైల్ అయితే పన్నెండు నుండి పదమూడు రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్ అయితే నలభై ఐదు రూపాయలు, రిటైల్ అయితే యాభై రెండు నుండి యాభై ఏడు రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్ అయితే నూట ముప్పై మూడు, రిటైల్ అయితే నూట యాభై మూడు నుండి నూట అరవై తొమ్మిది. అల్లం హోల్సేల్ అయితే అరవై ఆరు, రిటైల్ అయితే డెబ్బై ఆరు నుండి ఎనభై నాలుగు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్ అయితే అరవై మూడు, రిటైల్ అయితే డెబ్బై రెండు నుండి ఎనభై. పచ్చి బఠానీ హోల్సేల్ అయితే అరవై మూడు, రిటైల్ అయితే డెబ్బై రెండు నుండి ఎనభై. ఇక దొండకాయ హోల్సేల్ అయితే ముప్పై ఒక్క రూపాయలు ఉండగా రిటైల్ ధర వచ్చేసి ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్ అయితే అరవై మూడు, రిటైల్ అయితే డెబ్బై రెండు నుండి ఎనభై. పచ్చి మామిడి హోల్సేల్ అయితే అరవై ఎనిమిది, రిటైల్ అయితే డెబ్బై ఎనిమిది నుండి ఎనభై ఆరు. పుదీనా హోల్సేల్ అయితే ఐదు రూపాయలు, రిటైల్ అయితే ఆరు రూపాయలు. మష్రూమ్ హోల్సేల్ అయితే డెబ్బై ఆరు, రిటైల్ అయితే ఎనభై ఏడు నుండి తొంభై ఏడు. ఇక ఆవాల ఆకులు హోల్సేల్ అయితే పద్దెనిమిది, రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇవి ఆంధ్రప్రదేశ్లోని కూరగాయల ప్రస్తుత ధరలు. మరి తెలంగాణలో ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.